Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీకు మంచి హెయిర్ ప్యాక్ అనేది వైట్ హెయిర్ని శాశ్వతంగా బ్లాక్ హెయిర్గా మార్చుకొని ఒక మంచి హెయిర్ ప్యాక్ అనేది చూపించబోతున్నాను. సో ఇలాంటి మొక్క మన అందరి ఇళ్ళల్లోనూ ఉంటుంది కదా. సో బిళ్ళగన్నేరు పువ్వులు అంటారు కదా, వాటి ఆకులు తీసుకుంటున్నాను. వీటితోనే మనం హెయిర్ ప్యాక్ అనేది రెడీ చేసుకుంటున్నాను. సో కొంచెం కలరు లేతగా ఉన్న ఆకులు తీసుకుంటున్నాను. వీటితో హెయిర్ ప్యాక్ చేయడం చాలా ఈజీ అన్నమాట. ఈ కార్తీక మాసం అన్నాళ్ళు కూడా మనము తలస్నానం చేయడం, డ్రై హెయిర్ అయిపోవడం and itching problem, dandruff and జుట్టు గడ్డిలా తయారవుతుంది కదా. సో అన్నిటికీ కూడా ఈ హెయిర్ ప్యాక్ అనేది బాగా యూజ్ అవుతుంది అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆకులు 3 తుంచుకున్నాను, మనకి హెయిర్ని బట్టి అనమాట. నాది కొంచెం షార్ట్ హెయిర్ కాబట్టి నేను తక్కువ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గ్లాసు వాటర్ తీసుకొని దీన్ని మరిగించుకోవాలన్నమాట. ఈ ఆకులను శుభ్రంగా కడిగేయాలి. కడిగిన తర్వాత ఈ వాటర్లో యాడ్ చేసేస్తున్నాను. ఇవి బాగా మరిగించుకోవాలి. ఈ ఆకులతో పాటు మనం ఇంకొన్ని యాడ్ చేస్తున్నాం అనమాట. మెయిన్ ఈ ఆకు మస్ట్ అండ్ షుడ్గా ఉండాలన్నమాట. స్టవ్ వెలిగించి మంచి వాటర్ తీసుకోవాలి. మనం డ్రింకింగ్ వాటర్ తాగుతూ ఉంటాం కదా, సేమ్ నేను అవే తీసుకున్నాను. ఈ ఆకుల్ని అందులో వేసేసుకొని 1 టేబుల్ స్పూను టీ పొడి యాడ్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూను కాఫీ పొడి అనేది యాడ్ చేస్తాను. నేనైతే బ్రూ కాఫీ పొడి వాడుతున్నాను. 1 టేబుల్ స్పూన్ వచ్చేలా చూసుకోండి. అండ్ సన్ రైజ్ అయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కాఫీ పొడి ఏదైనా పర్లేదు, 1 టేబుల్ స్పూన్ వచ్చేలా చూసుకోండి. ఇవి మంచిగా బాయిల్ అయిపోవాలన్నమాట, రోల్ బాయిలింగ్ అవ్వాలి. ఈ ఆకులు అనేది మంచిగా బాయిల్ అయిపోయి కలర్ చేంజ్ అయ్యేదాకా మరిగించుకోవాలి. ఈ వాటర్ మనకి డికాషన్ అనేది తయారవుతుంది. చూసారా, రోల్ బాయిలింగ్ అలా అయిపోవాలన్నమాట. బాగా మరిగిపోయి ఆ వాటర్ కొంచెం మనం వేసిన గ్లాసుకి కొంచెం తగ్గించినట్టుగా సగానికి అవ్వాలన్నమాట. ఈ విధంగా మనకి వాటర్ మరిగించుకోవాలి. చాలా బాగా పనిచేస్తుందండి హెయిర్ ప్యాక్. మనం వైట్ హెయిర్ అక్కడక్కడ ఉంటే ఆ వైట్ హెయిర్ని తీసేస్తాం. ఆ తీసేసిన ప్లేస్లో 1కి 10 వస్తాయి. అలా తీసేసే బదులు మనం ఇలా హెయిర్ ప్యాక్ వేసుకోవడం వల్ల మంచిగా టెంపరీగా కాకుండా శాశ్వతంగా బ్లాక్ హెయిర్ అనేది వస్తుందన్నమాట. ఆ వైట్ హెయిర్ కాస్త బ్లాక్గా మారిపోతుంది. ఇది ఒకసారి చేసేస్తే రాదు, వీక్లీ వన్స్ అలా పెడుతూ ఉండాలి, మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఒకసారి చేసేసి మారిపోయిందంటే మారిపోదు, వీక్లీ వన్స్ అలా చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని ఒక బౌల్లోకి వాటర్ అనేది స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ వాటర్ కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. మనకి గోరువెచ్చగా ఉండగాలి. అలా ఉండగానే మనం హెయిర్ ప్యాక్ అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనకి వాటర్ చల్లారిపోవాలి కంప్లీట్గా. కూల్ అయిపోయిన తర్వాత ఇంకొక సెపరేట్ బౌల్లో మన హెయిర్కి ఎంత కావాలో అంత తీసుకున్నాను. అది షార్ట్ హెయిర్ కాబట్టి నాకు సరిపడా తీసుకుంటున్నాను. లేదు ఇంట్లో ఇద్దరు ముగ్గురు హెయిర్ ప్యాక్ వేసుకోవాలనుకుంటే ఈ వాటర్ కంప్లీట్గా వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ వాటర్ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, మనం కావాల్సినప్పుడు ఈ డికాషన్ యూస్ చేసుకోవచ్చు. మిగిలిపోయింది కదా అని పడాల్సిన అవసరం ఉండదు. సో నేను హెన్నా పౌడర్ తీసుకున్నాను, ఇది రిలయన్స్లో తీసుకున్నాను అనమాట. సో ఇది నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, ఎప్పుడు వెళ్ళినా ఇదే తీసుకుంటాను. ఇప్పుడు ఈ హెన్నా పౌడర్ అనేది ఇందులో మిక్స్ చేస్తాను. న్యాచురల్ పౌడర్, ఇందులో కెమికల్స్ అలాంటివి ఏమి ఉండవు, న్యాచురల్ హెన్నా పౌడర్ అనమాట. ఈ పౌడర్ని మనకి చిక్కగా అయిపోవాలంటే దోశ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఎంత కలుస్తుందో అంత మిక్స్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఇందులో మిక్స్ చేసుకొని లమ్స్ లేకుండా ఇది మిక్సీ పట్టుకుంటూ ఉండాలి. మిక్సీ అంటే మిక్సీలో వేసారు అలా కాదు, స్పూన్తో మిక్స్ చేయమంటున్నాను అనమాట. ఈ లమ్స్ లేకుండా చక్కగా ఇలాగా మనకి కలిపేసుకున్న తర్వాత వాటర్లో ఒక పావు గంట రెస్ట్ ఇచ్చేయాలి. రెస్ట్ ఇస్తే అది మనకి సోక్ అవుతుందన్నమాట. నెక్స్ట్ మన హెయిర్కి పట్టించేసుకోవచ్చు. చక్కగా మన హెయిర్ కూమ్ చేసేసుకొని హెయిర్కి పట్టించేసిన తర్వాత బాగా డ్రై అయిపోయిన తర్వాత మనం రెగ్యులర్గా ఏ షాంపూ యూస్ చేస్తామో ఆ షాంపూ యూస్ చేయాలి. షాంపూ పెట్టే ముందు వాటర్తో శుభ్రంగా కడిగేయాలన్నమాట. ఆ హెయిర్ ప్యాక్ అనేది ఎక్కడ ఉండకుండా కడిగేసి చూడండి, హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Audio Jungle.